నమస్కారం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతు కుటుంబానికి 46,85,000 రైతు కుటుంబాలకి ప్రతి కుటుంబానికి దాదాపుగా 7,000 రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. గతంలో మొదటి విడతగా 7,000 రూపాయలు వేశారు. మళ్ళా జనవరిలో మరో 6,000 రూపాయలు వేసేదాన్ని కూడా నిర్ణయం చేశారు. జనవరిలో ఇచ్చే దాంట్లో కౌలు రైతులు కూడా సాయం అందే కార్యక్రమం ఉంది. ఇవాళ మన నియోజకవర్గానికి రూరల్ నియోజకవర్గంలో 3,846 మంది రైతులకి 2,96,00,000 రూపాయల 54,000 296,56,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తూ ఉన్నాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు, చెప్పిన వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతాంగ సంక్షేమ లక్ష్యంగా కార్యాచరణ, పంటలకు గిట్టుబాటు ధరలు పెంచేలాగా మద్దతు ధరలు చెల్లించడం, అదేవిధంగా ఇవాళ ధాన్యం కొంటా ఉన్నాం. ఇవాళ మన నియోజకవర్గంలో ఇప్పటికే 5,100 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని వేగంగా కొనడం జరిగింది. ధాన్యం డబ్బులు కూడా 24 గంటలు ఇవ్వడం జరుగుతుంది. రైతులు కూడా ప్రభుత్వానికే ధాన్యం ఇవ్వాలి, ప్రొక్యూర్మెంట్ చేయించమని కోరుతూ ఉన్నారు. ధాన్యం సక్రమంగా చెల్లిస్తున్నారు. తేమ శాతం దండ నష్టపోకుండా ఉంటుంది. ప్రభుత్వం కొంటేనే మేలన్న లక్ష్యంలో ఇవాళ భారీ ఎత్తున కొంటున్నాం. గత సీజన్లో కూడా చాలా భారీగా కొన్నాం. దాదాపుగా 54 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం కొన్నాం. ఫలితంగా రైతులకు మేలైన సహకారం అవుతుంది. మొన్న వచ్చిన హుదూద్ తుఫాన్ వల్ల నష్టపోయిన వాళ్ళకు కూడా ఎన్యూమరేట్ చేసి పంపించాం. త్వరలో వాళ్ళకు కూడా నష్టపరిహారం అందబోతుంది. గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయనందువల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళ అన్ని పంటలు కూడా గిట్టుబాటు ధర లభించడమే కాదు, ఏదైనా అధిక వర్షాల వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రత్యేక కార్యాచరణతో ప్రభుత్వం ఉంది. ఎక్కడైనా ధరలు పడిపోతే ప్రభుత్వం మద్దతు ధర చెల్లించుకునే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు రైతు పక్షపాతాన్ని నిరూపించుకున్నారు. గతంలో కూడా యాంత్రీకరణ పేరుతో అనేక వస్తువులు సబ్సిడీ ధర మీద చెల్లించాం. ట్రాక్టర్లు కానీ, హార్వెస్టర్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలను కూడా ఇచ్చాం. వాళ్ళ రాష్ట్రంలో మళ్ళీ సస్యశ్యామలంగా నిలబెట్టడం కోసం, నీటి వనరులు సద్వినియోగం వినియోగించుకోవడం కోసం చేస్తున్న కృషిని మనందరం హర్షించాలని తెలియజేస్తున్నాం. ఆ విధంగా మనం కూడా ఆర్గానిక్ ఉత్పత్తులు, ఆర్గానిక్ కూరగాయలు, ఆర్గానిక్ పాలు, ఆహారంలో నియమాలు మనం పాటించుకుంటే ఆరోగ్యం బాగుంటుంది. అందరూ చెప్పేది మనం వాడే మందుల కంటే మనం తినే తిండే ప్రధానమైంది. మన ఆరోగ్యం విషయంలో మనం తినే తిండి మీదే దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంటుంది. ఆ విధంగా చేయాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఏదైతే మార్కెట్ యార్డులు పటిష్టం చేయాలని, రైతులు దోపిడీ గురి కాకుండా చూడాలని, రైతుల వ్యవస్థని ఒక సంఘటితంగా చేయాలని. ఇవాళ ఏమైంది, పత్తి మిల్లులు మూతపడతా ఉన్నాయి, పంచదార మిల్లులు మూతపడిపోయినాయి, పంచదార అమ్ముకోలేని పరిస్థితికి వచ్చారు. విదేశాల నుంచి దిగుమతులు రావడం ఎక్కువగా రావడంలో మన దగ్గర చెరుకేసేవాళ్ళు తగ్గిపోతా ఉన్నారు. మొక్కజొన్న ఉంది, మళ్ళీ రేపు అమెరికా వాడు తెచ్చి మన ఎత్తున పోస్తాడు. ఇక్కడ పంట పండేటప్పటికి అమెరికా వాడు తెచ్చేటప్పటికి మొక్కజొన్న రేటు పడిపోతుంది. ఇవన్నీ కూడా మనం బ్యాలెన్స్ చేసుకోవాల్సిన పరిస్థితి. కేంద్రం ఎప్పటికప్పుడు బ్యాలెన్స్ చేయకపోతే నష్టం. ఇవాళ మనం పామాయిల్ పెంచాం, అది రామారావు గారి కృషి. రామారావు గారు 85లో నేను ప్లానింగ్ బోర్డులో ఉన్నప్పుడు నాకు అప్పచెప్పారు, చేసాం. ఇవాళ పామాయిల్ బ్రహ్మాండమైన దిగుబడి ఇస్తా ఉంది. మనకు పోటీగా తెలంగాణ కూడా పామాయిల్ పెంచుతూ ఉంది. దేశవ్యాప్తంగా ఎప్పుడైతే నూనెలు పెరిగినాయో మద్దతు ధర తగ్గిపోద్ది. 23,000 18,000 పడిపోతే ఎలాగ నష్టపోతారో. ఇవాళ పత్తి వర్షానికి తడిస్తే కొనేవాడు లేడు. ప్రభుత్వం కేంద్రాన్ని ఒప్పించి సీసీఐ ద్వారా కొనిపించే ఏర్పాట్లు చేస్తూ ఉంది. కనుక ప్రభుత్వం ఎప్పటికప్పుడు స్పందిస్తూ ఉంది. ఒకటి మాత్రం గమనార్హం. మీ నమస్కారం. ఈ రోజున రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ కింద ప్రతి రైతు కుటుంబానికి 46,85,000 రైతు కుటుంబాలకి ప్రతి కుటుంబానికి దాదాపుగా 7,000 రూపాయల చొప్పున వారి ఖాతాల్లో జమ చేయడం జరుగుతుంది. గతంలో ఒక మొదటి విడతగా 7,000 రూపాయలు వేశారు. మళ్ళా జనవరిలో మరో 6,000 రూపాయలు వేసేదాన్ని కూడా నిర్ణయం చేశారు. జనవరిలో ఇచ్చే దాంట్లో కౌలు రైతులు కూడా సాయం అందే కార్యక్రమం ఉంది. ఇవాళ మన నియోజకవర్గానికి రూరల్ నియోజకవర్గంలో 3,846 మంది రైతులకి 2,96,00,000 రూపాయల 54,000 296,56,000 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా అమలు చేస్తూ ఉన్నాం. మాట తప్పలేదు, మడం తిప్పలేదు, చెప్పిన వాళ్ళు అమలు చేస్తూ ఉన్నారు. రాష్ట్రం ఆర్థికంగా ఎన్ని ఇబ్బందులు ఉన్నా కూడా రైతాంగ సంక్షేమ లక్ష్యంగా కార్యాచరణ, పంటలకు గిట్టుబాటు ధరలు పెంచేలాగా మద్దతు ధరలు చెల్లించడం, అదేవిధంగా ఇవాళ ధాన్యం కొంటా ఉన్నాం. ఇవాళ మన నియోజకవర్గంలో ఇప్పటికే 5,100 మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని వేగంగా కొనడం జరిగింది. ధాన్యం డబ్బులు కూడా 24 గంటలు ఇవ్వడం జరుగుతుంది. రైతులు కూడా ప్రభుత్వానికే ధాన్యం ఇవ్వాలి, ప్రొక్యూర్మెంట్ చేయించమని కోరుతూ ఉన్నారు. ధాన్యం సక్రమంగా చెల్లిస్తున్నారు. తేమ శాతం దండ నష్టపోకుండా ఉంటుంది. ప్రభుత్వం కొంటేనే మేలన్న లక్ష్యంలో ఇవాళ భారీ ఎత్తున కొంటున్నాం. గత సీజన్లో కూడా చాలా భారీగా కొన్నాం. దాదాపుగా 54 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యాన్ని మనం కొన్నాం. ఫలితంగా రైతులకు మేలైన సహకారం అవుతుంది. మొన్న వచ్చిన హుదూద్ తుఫాన్ వల్ల నష్టపోయిన వాళ్ళు కూడా ఎన్యూమరేట్ చేసి పంపించాం. త్వరలో వాళ్ళు కూడా నష్టపరిహారం అందబోతుంది. గత ప్రభుత్వం ఇన్సూరెన్స్ పథకాన్ని అమలు చేయనందువల్ల రైతులు తీవ్రంగా నష్టపోయారు. వాళ్ళ అన్ని పంటలు కూడా గిట్టుబాటు ధర లభించడమే కాదు, ఏదైనా అధిక వర్షాల వల్ల కానీ తుఫాన్ల వల్ల కానీ నష్టపోయిన రైతాంగాన్ని ఆదుకోవడం కోసం ప్రత్యేక కార్యాచరణతో ప్రభుత్వం ఉంది. ఎక్కడైనా ధరలు పడిపోతే ప్రభుత్వం మద్దతు ధర చెల్లించుకునే కార్యక్రమం అమలు చేస్తూ ఉన్నారు. చంద్రబాబు గారు రైతు పక్షపాతాన్ని నిరూపించుకున్నారు. గతంలో కూడా యాంత్రీకరణ పేరుతో అనేక వస్తువులు సబ్సిడీ ధర మీద చెల్లించాం. ట్రాక్టర్లు కానీ, హార్వెస్టర్లు కానీ, డ్రిప్ ఇరిగేషన్ పరికరాలను కూడా ఇచ్చాం. వాళ్ళ రాష్ట్రంలో మళ్ళీ సస్యశ్యామలంగా నిలబెట్టడం కోసం, నీటి వనరులు సద్వినియోగం వినియోగించుకోవడం కోసం చేస్తున్న కృషిని మనందరం హర్షించాలని తెలియజేస్తున్నాం. 135 కోట్లు వాళ్ళు రిలీజ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి రాజమండ్రి రూరల్ మండలం 1,456 మంది రూరల్ మండలంలో 96 లక్షల, కడియం నుంచి ఏమో 3,846 మంది రైతులకి 2,96,52,000 చొప్పున నిధులు విడుదలవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఖాతాల్లోకి వస్తూ ఉన్నాయి. సమస్య కూడా ఉంది. రైతు కూలీలకు సంబంధించిన యాజమాన్యాలు కార్డులు ఇవ్వటంలా, భూములు మరలా ఏమైనా అవుతాయన్న భయంతో ఇవ్వడం లేదు.
కూలీలు, రైతు కూలీలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరైతే కౌలుదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న లక్ష్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. త్వరలో దాన్ని కూడా అమలు చేస్తారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి భిన్నంగా వెళ్తా ఉన్నాం. 14-19 మధ్య ఏ విధంగా యాంత్రీకరణ సామాగ్రి సబ్సిడీ మీద ఇచ్చాము, ఏ విధంగా రైతులకు ధాన్యం కొన్నాం మనం చూసాం. అదే 5 సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో ధాన్యం కొనలేదు, డబ్బులు ఇవ్వలేదు, అడిగిన వాళ్ళని జైల్లో పెట్టారు, మన మీదే కేసులు పెట్టారు కడియంలో. ఇవాళ ధాన్యం కొన్న వెంటనే ఇవాళ 5,100 టన్నులు మెట్రిక్ టన్నులు ఆల్రెడీ కొనేశారు. మన నియోజకవర్గంలో కడియం మండలంలో ఎక్కువగాను, ఇక్కడేమో రైతులు డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు, ఇక్కడికి వచ్చే డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు. అందువల్ల తక్కువ ప్రొక్యూర్మెంట్. 7 హెక్టార్లో 17 మంది రైతులది 12 ఎకరాల 12.30 హెక్టార్లు నష్టపోయింది. దానికి 1,85,000 ఇవ్వాలని నిర్ణయించారు. అలాగే కడియం మండలంలో 1232 మంది రైతులు 718 హెక్టార్లు పోయింది, 179 లక్షలు ఇవ్వాలని నిర్ణయించారు. అంటే మొన్ననే కేంద్ర టీం వచ్చింది, నష్టపరిహారం ఎంత ఇవ్వాలని ఆలోచన చేయలేదు. ప్రభుత్వం కూడా హెక్టార్కి 25,000కు మార్చింది, 15,000 నుంచి 25,000 దాకా కూడా మార్చారు. ఇవాళ రైతులను ఆదుకునే లక్ష్యం మనం ముందుకెళ్తున్నాం. ఒకటి, రైతులకి గిట్టుబాటు రావాలి. ఇందాక వాసు గారు చెప్పినట్టుగా ఆల్టర్నేటివ్ పంపించండి. పొటాష్ అడగట్లేదు, డిపిఏ అడగట్లేదు, అడిగేదంతా యూరియా. యూరియా తింటే మనకే నష్టం, మళ్ళీ ఆ బియ్యం మనమే తింటాం, పోయేది పైకి మనమే. అందువల్ల జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఉంది. ఆర్గానిక్ పంటల వైపు కొంచెం దిగుబడి తక్కువ ఉంటుంది, ఆర్గానిక్ పంట కొంచెం దిగుబడి తక్కువ ఉంటుంది, కానీ ఆరోగ్యానికి మేలు. ఇవాళ కాటన్ వాడే పరిస్థితి వచ్చింది ఎక్కువ మంది. మొన్నటిదాకా ఏంటంటే రేయాను అవన్నీ వాడేవాళ్ళు. ఇప్పుడు కాలం మారిపోతుంది, దేశ విదేశాల్లో పత్తికి డిమాండ్ పెరుగుతూ ఉంది. పత్తి బట్టలు వేసుకోవాలని, కాటన్ బట్టలే మేలు అనేది. అలాగే ఆహార వస్తువులు కూడా పాలు దగ్గర 135 కోట్లు ఇవాళ రిలీజ్ చేస్తూ ఉన్నారు. మన దగ్గరకు వచ్చేటప్పటికి రాజమండ్రి రూరల్ మండలం 1456 మంది రూరల్ మండలంలో 96 లక్షల, కడియం నుంచి ఏమో 3,846 మంది రైతులకి 2,96,52,000 చొప్పున నిధులు విడుదలవుతూ ఉన్నాయి. ఎందుకంటే ఖచ్చితంగా ఖాతాల్లోకి వస్తూ ఉన్నాయి. సమస్య కూడా ఉంది రైతు కూలీలకు సంబంధించిన యాజమాన్యాలు కార్డులు ఇవ్వటంలా, భూములు మరలా ఏమైనా అవుతాయన్న భయంతో ఇవ్వటం లేదు. కూలీలు, రైతు కూలీలతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎవరైతే కౌలుదారులు ఇబ్బంది పడుతూ ఉన్నారో వాళ్ళకు కూడా న్యాయం చేయాలన్న లక్ష్యంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకుంటూ ఉంది. త్వరలో దాన్ని కూడా అమలు చేస్తారు. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం గత ప్రభుత్వానికి భిన్నంగా వెళ్తా ఉన్నాం. 14-19 మధ్య ఏ విధంగా యాంత్రీకరణ సామాగ్రి సబ్సిడీ మీద ఇచ్చాము, ఏ విధంగా రైతులకు ధాన్యం కొన్నాం మనం చూసాం. అదే 5 సంవత్సరాల గత ప్రభుత్వ కాలంలో ధాన్యం కొనలేదు, డబ్బులు ఇవ్వలేదు, అడిగిన వాళ్ళని జైల్లో పెట్టారు, మన మీదే కేసులు పెట్టారు కడియంలో. ఇవాళ ధాన్యం కొన్న వెంటనే ఇవాళ 5,100 టన్నులు మెట్రిక్ టన్నులు ఆల్రెడీ కొనేశారు. మన నియోజకవర్గంలో కడియం మండలంలో ఎక్కువగాను, ఇక్కడేమో రైతులు డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు,
ఇక్కడికి వచ్చినప్పుడు డైరెక్ట్గా అమ్మేసినట్టున్నారు. అందువల్ల తక్కువ ప్రొక్యూర్మెంట్ టన్నులు. అదే కడియంలో ఈ రోజుకి కడియం మండలంలో 934 రైతులు 4,500 మెట్రిక్ టన్నులు ఇచ్చారు. వాళ్ళు రోజు డిమాండ్ చేస్తున్నారు ప్రొక్యూర్మెంట్. మిల్లులకి ఇవ్వము, మేము డైరెక్ట్గానే ప్రభుత్వానికే ఇస్తామని భావన వచ్చిందంటే అర్థం చేసుకోవచ్చు. ప్రభుత్వం మీద ఎంత నమ్మకం ఉంటే ఒకప్పుడు మేము ప్రభుత్వానికి ఇవ్వము, మిల్లులకి వేస్తాం ఎంతో కొంత అనే భావన ఉండేది. దానికి భిన్నంగా ఇవాళ రైతులకి మద్దతు ధర కూడా క్వింటాకి 2,349 ప్యాడీ కామన్ వెరైటీ. ఇవాళ సన్నానికి కూడా డిమాండ్ వస్తుంది. చౌకధరల దుకాణంలో కూడా ఫైన్ బియ్యం ఇచ్చే కార్యక్రమం మనం అమలు చేసుకుంటా ఉన్నాం. ఏదైతే రాష్ట్రంలో వ్యవసాయాన్ని గిట్టుబాటుగా మార్చాలన్న ఆలోచనలో ప్రభుత్వం ఉంది.